ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. ఈనాటి రాశి ఫలాలు. మేషరాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం ఈ విధంగా ఉంది. ఈరోజు మీరు మీ వ్యాపార అభివృద్ధి కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. మీ చదువులను ఫణంగా పెట్టి ఆటలలో అతిగా పాల్గొంటుంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆటలలో పాల్గొనడం తగ్గించండి. మీ తల్లిదండ్రుల సంతోషం కోసం మీరు రెండింటినీ బ్యాలెన్స్ చేయడం అనేటటువంటిది ఉత్తమం. ఎంతో జాగ్రత్త చూపే మరియు అర్థం చేసుకునే స్నేహితులను కలుస్తారు ఈరోజు. మీ శక్తిని తిరిగి పునరుద్ధరించుకోవడానికి పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. వ్యాపారస్తులు నష్టాలు చవిచూసే అవకాశం కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా మీరు మీ వ్యాపార అభివృద్ధి కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు వయసు రీత్యా కుటుంబంలోని పెద్దవారితో సమయం గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. స్నేహితులతో ఉన్నప్పుడు మీరు హద్దులు దాటి మాట్లాడకండి. ఇది మీ యొక్క స్నేహాన్ని దెబ్బతీసే అవకాశం ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు మీరు చేసుకోవాల్సిన రెమెడీ, మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం కోసం పేద ప్రజలకు వండిన మరియు తీయని పసుపు బియ్యాన్ని పంపిణీ చేయండి. తదుపరి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం ఈ విధంగా ఉంది. ఈరోజు మీ యొక్క అపజయాలన్నీ కూడా మీరు పైకి ఎదగడం కోసం మెట్లు అవుతాయి. ఆ విధంగా మీరు ప్రయత్నిస్తే ఈరోజు కొంత పనులలో నిలుపుదల అనేది కనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా గుండె నిబ్బరం కోల్పోకుండా ఉండాలి. కానీ ఫలితం వచ్చే వరకు చాలా కఠినంగా శ్రమించండి. ఫలితం తప్పకుండా లభిస్తుంది ఈరోజు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు ముఖ్యమైన కొనుగోళ్లు చేయడానికి వీలు కల్పిస్తుంది. ఈరోజు మీ ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయ పనుల కోసం ఉపయోగిస్తారు. అసలు ఏ కారణం లేకుండా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడే అవకాశం ఉంది. సమయం ఉచితంగానే దొరుకుతుంది, కానీ అది చాలా విలువైనది. ఈరోజు మీ యొక్క పూర్తి పూర్తి కాని పనులు ఉంటాయి కదా, మీ యొక్క పూర్తి కాని పనులన్నింటినీ పూర్తి చేసి తరువాత విశ్రాంతి తీసుకోండి. అది చాలా ముఖ్యం. ఈరోజు పనులను వాయిదా వేయడం మంచిది కాదు. ఈరోజు సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. ఈరోజు మీరు మీ పనులు పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురవుతారు. ఈరోజు పొరుగువారితో తగాదాలు కూడా మీ మూడ్ పాడు చేసే అవకాశం ఉంది ఈరోజు. కానీ నిగ్రహం మాత్రం కోల్పోవద్దు ఈరోజు. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే ఉంటుంది ఈరోజు. మీరు సహకరించకపోతే ఎవరు మీతో పోట్లాడలేరు. కాబట్టి మీరు నిగ్రహాన్ని కోల్పోకుండా ఉన్నట్లయితే మీకు పోట్లాట అనేటటువంటిది ఎక్కువగా జరగకుండా ఉంటుంది. అది ఈరోజు ముఖ్యము. మీరు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, బొగ్గును చాకలి వారికి అనగా దోభి వారికి ఇవ్వటము మీ యొక్క జీవితాన్ని మెరుగుపరుస్తుంది ఈరోజు. తదుపరి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం మీరు మీ యొక్క భాగస్వామి ఈరోజు సంతోషంగా గడపగలుగుతారు. మీరు ఈరోజు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుంచి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ మీరు మీ దగ్గర కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలిచివేస్తూ ఉంటాయి. మీరు ఈరోజు మెడిటేషన్ చేయటం అనేటటువంటిది మీకు మంచిది. తర్వాత మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం తప్పనిసరి ఈరోజు. ఈరోజు మీరు డబ్బు సంబంధించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి మీరు మీకు నమ్మకమైన వారిని సంప్రదించండి ఈరోజు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయిస్తే మంచిది. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారు అని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపాలి ఈరోజు. ఫిర్యాదు చేసే అవకాశం వారికి ఇవ్వకండి. మీ యొక్క సామర్థ్యానికి మించి ఏ పని చేసినా కూడా మీకు ఈరోజు హాని కలిగించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈరోజు వీరు చేసుకోవాల్సిన రెమెడీ, మీ యొక్క ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద ప్రజలకు కాషాయ రంగులో ఉన్నటువంటి స్వీట్స్ను లేదా ఆహార పదార్థాలను పంపిణీ చేయాలి ఈరోజు. తదుపరి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం ఈ విధంగా ఉంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. స్నేహితులు మీ రోజును ప్రసా ప్రకాశాన్ని నింపుతారు ఈరోజు మీకు. ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీకోసం. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించాలి. మీకు ఈరోజు సమయం దొరికినట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. వైవాహిక జీవితంలో అయినా కూడా వ్యక్తిగత సమయం చాలా ముఖ్యం. ఈరోజు మాత్రం మీరు ఎక్కువ మంచిగా గడపగలుగుతారు. తర్వాత సాయంత్రం సమయంలో మీరు ధ్యానం చేయటం వలన మీరు మీకున్న ఒత్తిడి అన్నింటి నుండి ఉపశమనం పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. మీ యొక్క హాస్య చతురత ప్రభావం చేస్తుంది ఎదుటివారిని. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు జీవితంలో సంతోషం ఒక వస్తువును పొందడంలో మాత్రమే రాదు అని, కానీ మన లోపల ఉండే భావన అని అర్థం చేస్తారు ఎదుటివారికి.
కనుక మిమ్మల్ని ఎదుటివారు అనుసరిస్తారు ఈరోజు. మీరు డబ్బులు పొదుపు చేయాలి అనే ఆలోచన ఎప్పటి నుంచో ఉన్నా కూడా అది మాత్రం ఈరోజు ఎక్కువగా ఆచరణలోకి వస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ధనాన్ని కూడా పొదుపు చేయగలుగుతారు. ఈరోజు వీరు చేసుకోవాల్సిన రెమెడీ వినాయకునికి గరికతో పూజ చేయటం అనేటటువంటిది చాలా మంచిది. వీరి జీవితం కోసం ఉపయోగకరంగా ఉంటుంది ఈరోజు.
తదుపరి సింహరాశి. ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వారికి ఈరోజు వీరికి కొన్ని ముఖ్యమైన పథకాలు అమల్లోకి రావడం వల్ల వీరికి కొత్తగా ఆర్థిక లాభాలు చేకూరుతాయి. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వారికి మీరు అనుభవానికి వచ్చే భావనతో మీరు మీరు పంచగలిగేది వారికి సమయాన్ని కేటాయించడం. దాని ద్వారా మీకు మీ యొక్క జీవితంలో మీ యొక్క రిలేషన్షిప్స్కి పటిష్టపరిచే అవకాశాలు మెండుగా ఉంటాయి. సో ఈ విధంగా మీరు ఈరోజు అసోసియేట్లతో అభిప్రాయ భేదాలు కూడా తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈరోజు మీకు. అలాగే ఒక టెన్షన్ నిండిన రోజుగా ఉంటుంది మీకు. మరియు మీ వైవాహిక జీవితం మాత్రం ఈరోజు వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగుతుంది.
మీరు మీకు బాగా దగ్గర వారి వల్ల నిరాశకు గురయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది ఈరోజు. కొద్దిపాటి వ్యాయామంతో మీరు రోజువారీ కార్యక్రమాలు మొదలుపెట్టినట్టయితే మీకు చాలా బాగుంటుంది రోజంతా కూడాను. మీ గురించి మీరు హాయిగా అనిపించేలా పాటుపడడానికి కూడా ఇది మంచి సమయం. ప్రతిరోజు కూడా వ్యాయామాన్ని క్రమం తప్పకుండా ఉండేలా చూసుకోండి. అలాగే దానికి కట్టుబడి ఉండాలి. ఈరోజు వీరు చేసుకోవాల్సిన రెమెడీ, శాంతిగా ఉండడం కోసం మీరు ఈరోజు ఒక మతపరమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడ నల్లని మరియు తెల్లని రంగు ఉన్న దుప్పటిని ఎవరికైనా అక్కడ దానం చేయగలిగినట్లయితే చాలా మంచిది. మీకు శాంతి అనేది ఈరోజు లభిస్తుంది అలా చేయటం ద్వారా. తదుపరి కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం జీవితం పట్ల ఉదార ఉదాత్తమైనటువంటి ధోరణి పెంపొందించుకోవాలి మీరు ఈరోజు. ఈ రోజును మీరు చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఈరోజు ఖాళీ సమయాన్ని ఇతర పనులకు కూడా మీరు వినియోగించుకునే అవకాశం కనిపిస్తుంది. తొందరపాటుతో పెట్టుబడులకి పూనుకోకండి. సాధ్యమైన అన్ని కోణాలలోంచి పెట్టుబడులను పరిశీలన జరపకపోతే గనక నష్టాలు అనేవి తప్పవు ఈరోజు. మీ శ్రీమతి గారితో మాట్లాడి పెండింగ్లో ఉన్నటువంటి ఇంటి పనులను ముగించడానికి ఏర్పాట్లు చేసుకోండి. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ షాపింగ్కి వెళ్ళినట్లయితే మీరు మీకోసం మంచి డ్రెస్సులు తీసుకునే అవకాశం కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. తర్వాత జీవితం పట్ల మీకు ఉన్న ధోరణి ఈరోజు బాగుంటుందంటే మీకు మంచి అభిప్రాయం ఏర్పడుతుంది ఈరోజు జరిగే సంఘటన వలన. మీ జీవన స్థితిగతుల పట్ల నేరం నేరాన్ని ఆపాదించడం కానీ నిరాశ చెందడం కానీ జరిగే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రకమైనటువంటి హీనమైన ఆలోచనల వల్ల జీవిత మాధుర్యం నాశనం కావడమే కాకుండా సంతృప్తికరమైన జీవితం కోసం కల ఆశ కూడాను తగ్గిపోతుంది. ఆ విధంగా జరగకుండా జాగ్రత్త పడాలి ఈరోజు.
మీరు ఇటువంటి చెడు ఫలితాలను తొలగించుకోవడానికి ఈరోజు మీరు చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి అంటే, మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం చేసుకోవడం కోసం మీరు పేద ప్రజలకు బియ్యాన్ని పంపిణీ చేస్తే మంచిది ఈరోజు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం ఈ విధంగా ఉంది. మీరు మీ యొక్క చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పెం పెంపొందడానికి సహాయపడుతుంది ఈరోజు. మీరు ఈరోజు దైవ పూజతో సమానమైన ప్రేమ అని తెలుసుకుంటారు. సో అది ఆధ్యాత్మికమే కాకుండా మతపరం కూడా కాబట్టి దాన్ని మీరు ఈరోజు ఈరోజు తెలుసుకుంటారు. ఎటువంటి సమాచారం లేకుండా మీకు ఈరోజు దూరపు బంధువులు మీ ఇంటికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది మీ యొక్క సమయాన్ని వృధా చేస్తుంది. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఒక అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు. మీరు మీ యొక్క బంధాన్ని దృఢపరచుకునేందుకు మీ ప్రియమైన వారితో పెళ్లి సంబంధం గురించి మాట్లాడవచ్చు ఈరోజు. మీరు చక్కని ఆకృతి కోసం ఫిట్నెస్ మరియు బరువు తగ్గే కార్యక్రమాలు చేసుకుంటే మీ యొక్క ఆరోగ్యాన్ని మరియు మీ యొక్క ఆకృతిని ఇంప్రూవ్ చేయడానికి సహాయపడే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. అది మీరు ప్రతిరోజు దినచర్యగా చేసుకుంటే గనక మీకు మంచిది. ఈరోజు మిమ్మల్ని మీరు అనవసర మరియు అధిక ఖర్చుల నుంచి నియంత్రించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే మీకు ధనం అనేటటువంటిది చాలా వృధా అయ్యి మీకు అవసరమైన వాటి కోసం ధనము సరిపోకుండా ఉంటుంది. సో ఆ విధంగా జాగ్రత్త వహించండి. ఈరోజు మీరు చేసుకోవాల్సిన రెమెడీ స్థిరమైన ఆర్థిక పరిస్థితులకు దుర్గాదేవతను సింహవాహినిగా ఒక సింహం మీద స్వారీ చేస్తున్నట్లు ఉండే చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మీరు ఈరోజు పూజించవలసిన అవసరం ఉంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం ఈ విధంగా ఉంది. మీ యొక్క సరదా స్వభావం మీ యొక్క చుట్టూ ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తూ ఉంటుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో candy floss, ice creams, chocolates తినే అవకాశం అనేటు కనిపిస్తుంది. ఈ యొక్క యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టం అవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం అనేటటువంటి దొరుకుతుంది కా కాబట్టి మీరు సమయాన్ని గడపవచ్చు. మీ జీవిత భాగస్వామి అనుకోకుండా ఏదో చక్కని పని చేయడం ద్వారా మీకు మరపురానిదిగా మిగులుతుంది. ఈరోజు మీ ప్రయాణంలో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని కూడా పొందుతారు. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో కూడా తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేకపోతే కనుక భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే మళ్ళీ ఖర్చు చేయాల్సి ఉంటుంది చాలా ఎక్కువగా. సో ఈ విధంగా జాగ్రత్త తీసుకోండి. ఈరోజు మీరు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ తందూరి అనగా మట్టి ఓవెన్లో చేసిన తీపి రొట్టెలను సిద్ధం చేసి అవసరమైనటువంటి పేద ప్రజలకు పంపిణీ చేయండి. దీని ద్వారా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం ఈ విధంగా ఉంది. మీ యొక్క వినోదం కోసం మీరు వేరే పనుల నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి. ఈరోజు మీ దగ్గర బంధువుల సహాయం వల్ల మీరు వ్యాపారం బాగా చేసుకుంటారు. ఇది మీకు ఆర్థికంగా బాగా అనుకూలిస్తుంది. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు, మిత్రులు కలిసే అవకాశం కనిపిస్తుంది. మీకు ప్రియమైన వారి దగ్గర మీరు సౌకర్యంగా ఉండగలుగుతారు. ఈరోజు రోజువారీ బిజీ పనుల నుండి వాటిని తగ్గించుకొని మీ యొక్క సమయాన్ని మీకోసం వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తే మంచిది. తర్వాత అద్భుతమైన ప్రస్తుతాన్ని మాత్రమే ఎంజాయ్ చేయగలుగుతారు. బయట వారితో మీ యొక్క పూర్తి సమయం గడిపిన తర్వాత మీ యొక్క ఇష్టమైన వారితో గడుపుతారు. తర్వాత ఖాళీ సమయంలో మీరు మీకు నచ్చిన పనిని చేసి సంతోషపడతారు. ఈరోజు వీరు చేసుకోవాల్సిన రెమెడీ, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం శ్వేత జాతీయులకు నలుపు మరియు తెలుపు దుస్తులు ఇస్తే మంచిది. అనగా తెల్లని ఛాయ ఉన్నవారికి మీరు ఈరోజు నలుపు తెలుపు కలిసిన కలర్స్ కలిసిన దుస్తులు ఇస్తే గనక ఈరోజు మీకు ఆరోగ్యం మెరుగే అవకాశం ఉంది గ్రహగతుల రీత్యా. తదుపరి మకర రాశి. ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రబలం ప్రకారం ఈ మకర రాశి వారికి ఈ విధంగా ఉంది. మీరు విశాల దృక్పథాన్ని పెంచుకోవాలి. ఈరోజు ఎవరిపైనా వైరం గనక గనక ఉన్నట్లయితే దాన్ని తొలగించి వేయండి. దాని ద్వారా మీకు మీ యొక్క పనుల్లో వచ్చే కష్టాలను అధిగమించి ముందుకు సాగగలుగుతారు. మీ సహోద్యోగుల్లో ఒకరు మీ యొక్క విలువైన వస్తువును దొంగిలించే అవకాశం ఉంది కాబట్టి మీరు మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండడం అనేటటువంటిది ఈరోజు చాలా అవసరం. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలను నిజం చేసే అవకాశం ఉంది. మీకు నచ్చిన వారు మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ అవుతారు కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ని ప్లాన్ చేసి తద్వారా ఈరోజు మీ జీవితంలోకి అందమైన రోజుగా మలుచుకోండి. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ శ్రీమతి చిన్న విషయాలకి ఈరోజు గొడవపడే అవకాశం ఉంది, కానీ ఇది మీ యొక్క వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో ఎఫెక్ట్ అయ్యేటట్టు చేస్తుంది. కానీ మీరు ఇతరులు ఏం చెప్పినా వినండి, కానీ వారి సలహాలు మాత్రం తీసుకోకండి. మీరు ఈరోజు అన్ని బాధలు మర్చిపోతారు. సృజనాత్మకంగా ఆలోచించడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు కొద్దిగా గొడవలను తగ్గించుకునే ప్రయత్నాన్ని చేయాలి మీరు, ఎందుకంటే అది మీ బంధుత్వాలు శాశ్వతంగా నాశనం చేసేయగల అవకాశం బాగా కనిపిస్తూ ఉంది. సో ఈరోజు వీరు చేసుకోవాల్సిన రెమెడీ, మీ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం కోసం ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పసుపు రంగు దారాన్ని మీరు ధరించండి.
తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం మీ యొక్క స్నేహితులు ఈరోజు మీలో ప్రకాశాన్ని నింపగలుగుతారు. ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలా ప్లాన్ చేస్తారు. మీ మాటలను అదుపు చేయడానికి ప్రయత్నించుకోండి. ఈరోజు మీ కఠినమైన మాటలు శాంతికి భంగం కలిగించే అవకాశం ఉంది. ఈరోజు విద్యార్థులైతే గనక వారి పనులను రేపటికి వాయిదా వేసుకోవడం మంచిది కాదు. ఈ రోజే వాటిని కంప్లీట్ చేయాలి. లేకపోతే ఆ పనులు కంప్లీట్ అయ్యే అవకాశం చాలా తక్కువ. ఇది మీకు ఈ రోజు పనులను ఈ రోజే చేసుకోవడం అనేటటువంటిది మీకు చాలా అనుకూలిస్తుంది. మూడ్ బాగాలేకపోవడం వల్ల ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు ఇబ్బంది పడతారు. మీ యొక్క శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడపండి, చాలా మంచిది. తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వల్ల మీరు ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. కావున వారి యొక్క సలహాలు కూడా తీసుకోండి. స్నేహితులు మీ యొక్క సంతోషాన్ని రెట్టింపు చేసే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు మీరు చేసుకోవాల్సిన రెమెడీ, మీ యొక్క జీవితంలో మరింత పవిత్రతను తెచ్చుకోవడానికి మీరు మీకు నచ్చిన వారిని కలిసే ముందు చక్కెర తినండి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం ఈరోజు మీరు నిగ్రహాన్ని కోల్పోకుండా ఉండాలి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే ఉంటుంది. ఈరోజు మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు కాబట్టి పోట్లాట తగ్గుతుంది. కాబట్టి మీరు నిగ్రహాన్ని కోల్పోకుండా సంయమనంతో ఉండాలి. సామరస్య బంధాలు కొన కొనసాగించే ప్రయత్నం చేసుకోండి. మీ గత పరిచయస్తులలో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించే ప్రయత్నం చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశ చెందుతారు. కానీ ఈరోజు మీ కొరకు మీరు కావాల్సినంత సమయాన్ని దొరికేటట్లుగా చేసుకోగలుగుతారు. మీ మనసు మాట పూర్తి స్థాయిలో వినేందుకు కావాల్సినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామి మీకు ఇవ్వగలుగుతారు. వారాంతంలో మీ స్మార్ట్ ఫోన్ స్క్రీన్లో మీకు మంచి విషయం కనిపిస్తుంది. దాని ద్వారా మీకు సంతోషం కలుగుతుంది. మీ హెచ్చు శక్తిని మంచి పనులకు వినియోగించుకోండి. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. పొరుగు వారితో తగాదాలు మీ మూడ్ పాడు చేసే అవకాశం ఉంది ఈరోజు. అందువల్ల మీరు నిగ్రహంతో ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈరోజు మీరు చేసుకోవాల్సిన రెమెడీ, నువ్వుల నూనెలో దీపాన్ని వెలిగించండి. ఇది మీకు ఆర్థిక ప్రయోజనాలను సిద్ధింపజేయగలదు ఈరోజు. ఇవి ఈనాటి రాశి ఫలాలు.